ఎవరు? సైదులా? ఇప్పుడే నీ గురించి అనుకుంటూ ఉన్నాం. నీకు 100 ఏళ్ల ఆయుష్. ఏం కాంతం, బాగున్నావా?
లేదమ్మా, జబ్బు పడ్డాం. నువ్వేదో మందు ఇస్తావంటగా మందు, అందుకని వచ్చాం.
నేను మందు ఇవ్వడం ఏమిటే? ఇదిగో తీసుకోండి.
నీకు మందు పెట్టే అలవాటుందిగా, ఈయన మేనల్లుడికి మందు పెట్టే కదా నీ కూతురికి వాల్చుకున్నావు.
ఇదిగో సూర్యకాంతం, తెలిసి తెలియకుండా మాట్లాడకు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు.
ఏం మాట్లాడావమ్మా? ఆహా, ఏం మాట్లాడావంట?
కథ కథ, ఆగు ఆగు. ఏమమ్మా వదినమ్మా, ఏమిటి నీ ఉద్దేశం? మా ఆవిడికి గోధురు కప్పులా నోరుంది అనేగా నీ ఉద్దేశం? గయ్యాళి గంపలా అరుస్తుంది అనేగా నీ ఉద్దేశం? నువ్వు ఆగు. మా సూర్యకాంతం ఒక బండ రాక్షసి, ఒక పరిగిమాలింది, ఒక నీచం, ఒక
ఏమయ్యా, నువ్వు వాళ్ళని తిడుతున్నావా నన్ను తిడుతున్నావా? నాకు అర్థం కావడం లేదు.
పిచ్చి మామ, పచ్చి చెప్తాను. పెట్టినా తిట్టినా పెళ్ళాన్ని పడగదులు అంటాం గానీ ఇలా పబ్లిక్లు అంటావా? నా అటాక్ అంతా ఆళ్ళ మీదే. ఈలోగా నువ్వు వెళ్ళి మా అక్క మీద మురుగు, మీద పడి కలిసాయి అంతే.
అవునయ్యో, నేను వెళ్ళి మెక్కతోనే పెట్టుకుంటాను. చీరకి చీరే కరెక్ట్.
వెళ్ళిపో అంతే.
ఏమమ్మా రాజ్యం,
ఈస్ట్ గోదావరి మే సవాల్, వెస్ట్ గోదావరి మే గోల్మాల్. నన్ను క్షమించొదినా, మా ఇంట్లో బోరు పాడైపోతే అరగంటలో బాగు చేయించగలిగాను. కానీ ఎప్పటి నుంచో పాడైపోయిన మా ఆవిడ నోరు మాత్రం మూయించలేకపోతున్నాను. నీకు తెలుసుగా అన్నయ్య, ఆడది కుళ్ళుతనంతో చూస్తే కుటుంబాలే నాశనం అయిపోతాయి. అందుకే దాని దిష్టి మన ఇంటి మీద పడకుండా ఉండడం కోసం రాక్షసులా అడ్డం పడ్డాను.
నీలాంటి మంచోళ్ళుంటే మాకే దిష్టి తగలదయ్యా. ముందు గారెలు తిని.
ఏమమ్మా, నా కూతుళ్ళకి నీ కోడళ్ళయ్యే హక్కు లేదా? ముహూర్తాలు పెట్టుకునే ముందు నా కూతుళ్ళ గురించి ఒక్క క్షణం ఆలోచించావా?
ఆలోచించే టైం ఎక్కడిది? కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు కదా.
ఎందుకు ఆగదు? ఆహా, ఎందుకు ఆగదు అంట. బస్సులో కక్కొస్తే నేను చాలా సార్లు ఆపుకున్నాను. మీరు కళ్యాణం ఆపుకోలేరా? ఆపుకోవాలంటే వచ్చిన కడిపే ఆపుకోవచ్చు. అసలు మమ్మల్ని గడప తొక్కకుండా చేయాలని ప్లాన్ చేశారులే.
నిన్నెప్పుడూ తక్కువ చేయను సూర్యకాంతం.
అమ్మగారు,
రారా తమ్ముడు, బావున్నావా?
నా సంగతి ఏం గానీ ముందు నా కూతుళ్ళ సంగతి తెలుసు, లేకపోతే నువ్వు నా అక్కమన సంగతి కూడా మర్చిపోతాను. జాగ్రత్త. అర్థమైందా?
అర్థమైంది.
అన్నట్టు మీ అమ్మాయిని అమెరికా పంపిద్దాం అనుకున్నారు కదండి.
నా కూతురు అమెరికా పంపించి ఒకదాని జార్జ్ బుష్ కి, రెండో దాన్ని సద్దాం హుస్సేన్కి పెళ్లి చేద్దామని.
ఏదోనండి, మీ అమ్మాయిల గురించి పొరపాటుగా వాగారండి, క్షమించండి.
పొరపాటేంటే అసలు ఆ ఇంటికి ఈ ఇంటికి ముడిపెట్టింది నువ్వేనంటగా? ఆ బ్రోకరేజ్ ఏదో మాకు చేసి పెడితే 10 ఎకరాల పొలం రాసిచ్చేదానిగా.
ఏమమ్మా, బ్రోకరేజ్ చేసే బతుకు కాదు మాది. ఊళ్ళో బట్టలు లేవా, రేవల బండలు లేవా, ఏంటి సంగతి?
నువ్వు నోర్మాయ్.
అయ్య బాబోయ్, కనుగొట్టారండి అమ్మగారు. పెళ్ళైన అర్థం నాకు కనుగొట్టారండి ఈయన.
మా ఆయన నీకు కన్ను కొట్టాడా? ఏమయ్యా?
ఏమే పెళ్ళి ఇన్నేళ్ళైంది, నీకే నేను కనుగొట్టలేదు, అలాంటి దాన్ని కనుగొట్టానంటే ఎలా నమ్ముతావే? ఏమే మొగోడనేవాడు ఈ రోజుల్లో ఒక్క భార్యను మెయింటైన్ చేయడం ఎంత గొప్ప విషయం తెలుసా? అలాంటిది నా గుదిబండ నాకుండగా నేను నీ కన్నుకొట్టి నెత్తి మీద ఎక్కించుకుంటాను ఎలా అనుకున్నావు? ఇంపాసిబుల్.
అయ్య బాబోయ్, ఈయన మళ్ళీ కనుగొట్టేశారండి బాబు నాకు. అమ్మగారు, ఇంకా లాభం లేదండి, ఈయన గడియారంలో ముల్లాగా నాకు టిక్కు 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 అని కనుగొట్టేస్తున్నారు. ఇక నేను రంగంలోకి దిగేస్తానండి.
అక్క, దీనికి అర్థమయ్యేటట్టు చెప్పవే, ఇది నిజంగానే కన్ను కొట్టాను అనుకుంటుంది. నువ్వు చెప్పవే.
చాలేవే, వరస కలిసిందే మరదలా అంటే సరసం ఆడదాం రమ్మందట. నీలాంటిది వాడి కంట్లో ఏదో నలకపడి కన్ను అదురుతోంది. దానికి నువ్వు చాటంత గొడవని చాపంత చేస్తావే.
నువ్వు ఉండకాయ్. ఏయ్, ఆ లెక్కకొస్తే శాటను మూటంతా చేస్తావు. రా చూసుకుందాం దమ్ముంటే.
రండి, ఉతకడం మాకు తెలుసు, చూసుకుందాం రండి.
రావే, రా రా రా.
రండి.
పాపం పాపం పాపం, ప్రమీల్ని ఏమనద్దు బాబాయ్.
ప్రవీణ్ ఏమనొద్దు, మీ అమ్మనేమనొద్దు, మీ బాబునేమనొద్దు. ఏయ్, అసలు ఈ పెళ్లి ఒప్పుకున్న ఎదవేడే మీ బావా?
లోపల లోపల లోపల
లోపల లోపల లోపల ఉన్నాడు కాదు, అసలు నువ్వే వాడిని ఇష్టపడ్డావో వాడే నేను ఇష్టపడ్డాడు ఇప్పుడే తెలిసేయాలి. ఎక్కడున్నాడు వాడు? రై సాంబా, దా.
రే తమ్ముడు, అత్తయ్య,
రై సాంబా రారా.
ఆ మావయ్య.
బాబాయ్.
రే, మీ జంట చాలా బాగుందిరా. మీకు పెళ్ళి నూరేళ్ళు హాయిగా ఉండాలి. ఇది నా కాళ్ళ ధనం పెట్టిన ఆశీర్దిస్తాను. పిల్లా పాపలతో సుఖంగా ఉండండి రా. రే, ఇక్కడ మెత్త ఏ కొమ్మొచ్చుదేటో చూసొస్తా.
అలాగే.
దీన్ని కాసుకోలేక చచ్చిపోతున్నాను.
సైదులు బాబు గారు, మీరెంత మంచోరండి. మనిషి చూస్తే డిటర్జెంట్ సబ్బు తెచ్చే మెరుపు, మనసు చూస్తే బట్టల సోడా కంటే తెలుపు.
వద్దే, ఇలా రిన్ సోప్ వేస్తూ నేను తట్టుకోలేను. అమ్మో
బాబుగారు, పెళ్ళైపోయి పతివ్రతలా ఉండిపోయాను, కానీ అదే పెళ్లి కాకపోయి ఉంటే నేను మిమ్మల్ని ఎంతగానో ప్రేమించేసి లేపుకెళ్ళిపోయి ఉండేదాన్ని.
వద్దే, నాకు ఆ మాట చెప్పి నా మనసు కరిగించొద్దు, నాలో మళ్ళీ ఆశలు రేకెత్తించొద్దు. మళ్ళీ జన్మంటూ ఉంటే నే కుండనై పుడతాను, నువ్వు బండవై పుట్టు. చాకరేవులో కలుద్దాం. బాయ్.
బాబుగారు.
ఇదిగో రాజ్యం, ఈ పాపం ఊరికే పోతుందనుకోకు.
ఏయ్, పోకపోయినా పర్లేదే, మన పాప మన దగ్గరే ఉంటది. ఏమో మీ ఆయన్ని పిలు, మీసాలు పట్టుకుని ఊగుతాను అంతే.
అక్కడ చూడండి, ఎవరు వస్తున్నారు?
ఎవరు?
అటు చూడండి.
బావగారు మీరా?
నమస్కారం అన్నయ్య గారు.
ఏం సైదులు, ఎప్పుడొచ్చావు?
వచ్చి చాలాసేపు బావా, ఇప్పుడే మీ చెల్లి మీ గురించి అనుకుంటుంది.
అవునన్నయ్య గారు, మీకు నూరేళ్లు తలుచుకోగానే వచ్చేశారు.
పిల్లల్ని తీసుకురాలేదా?
లేదు బావా, పిల్లలు కాలేజ్ హాస్టల్ ఉన్నారు, పెళ్లికి ఎక్కడ లేట్ అవుతుందని ముందు మేము వచ్చేసాం.
అవునండి, అయిన వాళ్ళ మేం కూడా త్వరగా రాకపోతే పెళ్లి పనులు ఎవరు చేస్తారు? పచ్చళ్ళు నూరాలి, వడియాలు పెట్టాలి, అప్పడాలు వత్తాలి.
ఓ పిచ్చి మొహమా, అదెంత పనే. మన చుట్టాలందరూ వచ్చారనుకో, వాళ్ళ అప్పడాలు ఆళ్ళే ఉత్తుకుంటారు, వాళ్ళ పచ్చళ్ళు ఆళ్ళే చేసుకుంటారు.
నిజమే, అబ్బాయి పెళ్ళంటే ఉత్సాహంగా మీలాగా ఎంతమంది పరిగెత్తుకుంటా వస్తారో.
అవును బావగారు, పెళ్లి ఎక్కడ జరిగిపోతుందని మీ చెల్లి హడావుడిగా పరిగెత్తుకుంటూ వచ్చేసింది. దాని వెనకాల నేను కూడా పరిగెత్తుకుంటూ వచ్చేసాను అనమాట.
మనం ఎంత అభిమానిస్తామో అన్నయ్య గారికి తెలీదా?
నిజమే, మీ అభిమానాలే మా కుటుంబానికి ఎప్పుడూ శ్రీరామరక్ష. సరి సరి, వెళ్ళి పెళ్లి పనులు చూడండి.
అలాగే బావగారు.
అలాగే అన్నయ్య గారు.
బావగారు మీరే వరి అవ్వకండి, పెళ్లి పనులని మేము దగ్గర నుంచి జరిపిస్తాం.
ఏమయ్యా, మనం ఇక్కడికి వచ్చింది పెళ్లి పనులు చేయడానికా?
ఆ మాట నేను అన్నానంటే నువ్వేగా పచ్చళ్ళు పట్టాలి, అప్పడాలు వత్తాలన్నావు, తసదిగా కమిట్ అయిపోయావు.
నేనేదో ఆయన చూసి భయపడ్డాననుకో, నువ్వు కూడా భయపడతావా?
నేను నిన్ను చూసి ధైర్యంగా ఉన్నానే, నువ్వే భయపడితే నా దిక్కెవరు చెప్పు.
అంటే వీళ్ళందరికీ భయపడుతూ మన అమ్మాయిలు గంగలోకి తోసేద్దావా?
మనం తోసేసినా మన పిల్లలు గంగలో మునగరే, అయ్యి పెద్ద కరోనాలయ్యి.
ఆ సంగతి నాకు తెలుసు. మనకి సపోర్టుగా అమ్మాయిలు రంగంలోకి దింపితే పెళ్లి కొడుకుని కిడ్నాప్ చేసేరు.
మరి ఇంకెందుకు ఆలస్యం, ఫోన్ చేద్దాం.
చెయ్యండి.
అమ్మా పండు గండు వచ్చేసారా? నా బంగారు తల్లులు వీళ్ళంతా చేరి మీకు వెన్నుపోటు పొడిచారే.
మాకు తెలుసులే.
బావున్నారమ్మా?
ఓవర్ ప్రేమలెందుకులే యాంటీ.
యాంటీ ఏమిటే, ఆంటీ అనాలి.
అప్పుడు ఆంటీవే, ఇప్పుడు యాంటీ కదా. అయ్యో, you stupid fellow, who is this?
ఇదేనమ్మా మన కొప్పుల్లో నిప్పులు పెట్టింది.
ఓహో, ఏయ్ ఇటురా.
ఓయ్
ఏంటి ఆ నడక?
ఏంటి మీ నడక?
ఇది క్యాట్ వాక్.
అయితే నాది డాగ్ వాక్.
ఓ, మీ ఊర్లో డాగులు క్యాట్ వాక్ చేస్తాయా?
క్యాటిల్ వాక్ చేస్తున్నప్పుడు డాగులు వాక్ చేయవా? మా ఊళ్ళో ఇంకా చాలా చాలా వాకులుంటాయి, కావాలంటే చూపిస్తాను. కొన్ని శాంపుల్ గా చూసుకోండి. ఈ మూటట్టుకోండి మా ఫ్రెండ్లీగాను. శాంపుల్ నంబర్ 1, ఇది డక్ వాక్.
చూసావా రాజ్యం, దానికి ఎంత పొగరం. ఏమైందమ్మా? నీకేమైంది?
బావా మమ్మల్ని గుర్తుపట్టావా?
పండు గండు కదూ?
బావా మనల్ని గుర్తుపట్టాడు, గండు గుర్తుపట్టేశాడు. అవును బావా, నీకింకా ఫుల్గా మీసాలు రాలేదేంటి? మీ నాన్నకి ఎంత పొడుగ్గా వచ్చాయో, నీకు రావా? వస్తే గీసేస్తావా? ఏంటి బావా అలా చూస్తున్నావు?
నేనెప్పుడు చూశాను?
దొంగ, నన్ను చూస్తున్నావు.
నేనెక్కడ చూశాను?
నువ్వెక్కడ చూస్తున్నావో మాకు తెలుసులే. నన్ను అక్కడే చూసావులే. ఆ చూపే చూపు, ఎంత ముద్దొస్తున్నావో నిన్ను.
పండు, ఏంటిది?
నేను బావా బావా నేను కూడా ముద్దు పెట్టుకుంటాను.
ముద్దులు పెట్టారుగా, ఇంకా వదిలేయండి.
కప్ప కప్ప వదలమంటే పురుగుని కప్ప వదులుతుందా, కప్పని పా వదులుతుందా? పిచ్చి వెధవ, తల నిండా చుండ్రే. తలకి స్నానం చేస్తేనే గాని ఈ చుండ్రు వదలదు. పద.
ఆంటీ, చుండ్రు వదిలినా మేం మాత్రం బావనొదలం. అవును, మేం చుండ్రు కన్నా చాలా స్ట్రాంగ్.
క్యాట్ వాక్ అంట క్యాట్ వాక్. ఆ క్యాట్ వాకులు నేను ఎన్ని చూడలేదు, ఎన్నిసార్లు నడవలేదు.
నీ క్యాట్ వాక్ కూడా వచ్చా అమ్మా?
అదేమన్నా బ్రహ్మ విద్యట్రా పిచ్చి వెధవ. చిన్నప్పుడు మా ఇంట్లో గండు పిల్లులు కూడా అలాగే నడిచేవి.
ఎలా?
ఎలాగా? సక్ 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 సక్.
ఇందాక నడిచిన క్యాట్ వాక్ బాగుంది, ఇప్పుడు డక్ వాక్ కావాలి. Duck walk. బయట ప్రమీళ నడిచిందే ఆ డక్ వాక్. అర్థమైందా రానా?
ఓరి దేవుడు, ప్రమీల నువ్వెంత పనిచేసావే.
ఏ డక్ వాక్ చేసే ముందు ఆ బిల్డప్లు ఇచ్చావే, ఆ బిల్డప్లు కావాలి.
ఏ బిల్డప్ అండి?
సక్ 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 అని పోజులు ఇచ్చావే, ఆ పోజులు కావాలి.
సక్ సక్.
ఏయ్, నువ్వు నా లోన్స్ అన్నం పెడుతున్నావు, తింటున్నానా?
అయ్యా. లేదయ్యా.
కాఫీ ఇచ్చావు, తాగుతున్నానా?
లేదయ్యా.
టిఫిన్ పెడుతున్నావు, తింటున్నానా?
లేదయ్యా.
కేకు పెట్టావు, తింటున్నానా?
లేదయ్యా.
టీ ఇస్తున్నావు, తాగుతున్నానా?
లేదయ్యా.
అమ్మగారు ఎక్కడే?
లోపలున్నారయ్యా.
తలుపు తీదా?
తెలీదయ్యా.
మీరు పోండి అమ్మా.
అట్టాగేనయ్యా.
మీరు పోండి, మీరు చాలా మంచోళ్ళు. నా పెళ్ళామే నన్ను ఎండబెడుతుంది, ఇక నేను ఎండిపోదలుచుకోలే. విజయా, విజయా, విజయా! ఏంటి నువ్వు అన్నం తినకుండా బిల్డప్ ఇస్తున్నావు? కాఫీ అడిగితే లేదు, టీ అడిగితే లేదు, పర్మిషన్తో పంపిస్తున్నావేంటి?
నీకేం కావాలి? పొద్దున్నే పాచి మొహాన టీ కావాలి, పని మనిషితో పంపిస్తున్నాను. అన్నం కావాలి, పంపిస్తున్నాను. కాఫీ కావాలి, పంపిస్తున్నాను. నైట్ 9 గంటలకి అన్నం తింటావు, పని మనిషితో పంపిస్తున్నాను. ఇంకేం కావాలి నీకు?
నాకు సంసారం చేయాలనుంది, పర్మిషన్ పంపిస్తావా? నాకు పడుకోవాలనుంది, పర్మిషన్ పంపిస్తావా? చెప్పవే. అట చూస్తున్నావేంటి?
అమ్మో కొట్టేస్తావా? పంపేస్తావా? ఏ నువ్వు అమరకెళ్తున్నావు, నువ్వు బూతులు తిడుతున్నావు.
నేను తిట్టట్లేదు, తిట్టట్లేదు, లేవు.
నీ మనసులో బూతులు ఉన్నాయి, నీ మనసులో అమరక్కలు ఉన్నాయి, ఉన్నాయే ఉన్నాయే. చెయ్యి ఇవే ఇవే దేవుడి మీద పెట్టా, నా మీద పెట్టా. చెప్పు. నువ్వు కనుక నిజం చెప్తే నా తప్పు నేను దిద్దుకుంటా. నీ మనసులో ఏముందో నిజం చెప్పాలి. నువ్వు చెబుతావా? చెప్పు అయితే చెప్పు.
దొంగ సచ్చినోడా, ఏదో మొహమోడా, నీ వల్ల నా కూతురు చచ్చిపోయింది, నన్ను గొడ్రాలి చేశావు. నీ నీచ రాజకీయాల కోసం ఊరళ్ళ మాటలు నమ్మి నా బిడ్డని పొట్టలు పెట్టుకున్నావురా, పొట్టలు పెట్టుకున్నావు. నిన్ను చంపేయాలనుంది, నరికేయాలనుంది, నిన్ను పోకలు పెట్టాలనుందిరా.
నేను తప్పు చేశా, నీ కాళ్ళు పట్టుకుంటాను, నీ కాళ్ళు పట్టుకుంటానమ్మా. తప్పు చేశా, తప్పు చేశా, తప్పు చేశా. ఏంటంటే నేను తప్పు చేస్తే దిద్దుకుంటా చెప్పావు కదా, నా కన్నీళ్ళు చూపిస్తా. బట్ ఏంటంటే నేను తప్పు చేయలేదు విజయ, నిజంగా నేను తప్పు చేయలేదు విజయ. నన్ను చెప్పమంటావా? రా చెప్తా.